BMPL Madanapalle news కి స్వాగతం.
వెనక్కి వెనక్కి రామా, పక్కా పో, సైడ్ పో.
మా నాయకులు చాలా మంది ఉన్నారు ఇంకా. కొంచెం వెనక్కి, ఇంకా కొంచెం వెనక్కి.
నా మీరు ఇంకా వెనక్కి వెళ్ళండి నా కొంచెము. నా మోనన్నా, మీరు ఇంకా కొంచెం వెనక్కి పోండి నా. నా ఆ పక్కన నా. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
మన మహిళలకు పెట్టాలి.
జై బాబు, లోకేష్ బాబు గారు.
ఫస్ట్ మన మహిళలకు పెట్టాలి. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో కూడా అందరు కౌన్సిలర్లతో కౌన్సిలర్ హాల్లో పోయి కొట్లాడి బాగా మన టీడీపీ పరువు నిలబెడతానంటే తులసి గారు పెట్టాలా ఫస్ట్.
పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పెద్దలు అన్న లోకేష్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు. ఇది పూర్తి 6 కోట్ల ఆంధ్రులు దీనికి ఓన్ చేసుకున్నారు. ఎంతో పండుగలాగా సంబరాలు జరుపుతున్నారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర దిక్సూచి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి దాత, ఆంధ్ర రాష్ట్రానికి రేపు మంచి జరగాలంటే నారా లోకేష్ గారితోనే జరగాలి. ఆయన రేపు ఖచ్చితంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి స్థానానికి ఆశిస్తూ, అధిష్టిస్తూ ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం, 6 కోట్ల ఆంధ్రుల అభివృద్ధి కోసం పనిచేసే వ్యక్తి. ఇదే క్రమంగా మున్సిపాలిటీలో ఏదో చిన్న మాట్లాడినారు, సిగ్గు లేకపోతే సరే మీకు. మదనపల్లి 114 సంవత్సరాల కళ నిండితే కౌన్సిల్లో దానికి కృతజ్ఞత సభకు మీరు ఆ మూమెంట్ ఇది కూడా జరపలేదు మీరు.
మీ అట్లా వాళ్ళు మదనపల్లి జిల్లా అయిన తర్వాత కూడా మున్సిపాలిటీ సభలో మాట్లాడలేదంటే మీకు మదనపల్లి నుంచి బహిష్కరించాలా మీరు? మీరు ఎవరైతే మదనపల్లి లేరో ఏదో ఆ రోజు అరాచకంతో మీరు కౌన్సిలర్లు అయిపోయినారు. కానీ ఎవరెవరు నిన్న మాట్లాడిన పెద్ద మనిషి నా దగ్గర వచ్చి చేతులు అడుక్కున్న దినాలు ఉన్నాయి, గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తున్నా. ఇంకొకటి, అభివృద్ధి గురించి మాట్లాడాలంటే 10 సార్లు ఆలోచించాలా మీరు, 10 సార్లు ఆలోచించాలా. నేను 2009, 14 ఈరోజు ఈ 18 నెలల పరిపాలనలో నేను చేసిన అభివృద్ధిలో 10% మీరు చేసింటే మీకు దమ్ము ధైర్యం ఉంటే రాండి నా ముందరికి మాట్లాడాలి. ఎక్కడ కావాలో మీకు సభ, ఏ సభలో మాట్లాడ సిద్ధంగా ఉన్నారు. సిగ్గు లేకపోతే సరే. మీరు మీ ఎమ్మెల్యేలు గెలిచిన 12 ఎమ్మెల్యేలు ఏం చేసినారు మదనపల్లికి? మదనపల్లికి పావులాగా వాడుకొని మీరు సంపాదించుకున్నారు. దిక్కులేని భూములు కబ్జాలు చేశారు. 3 పర్యాయాలు మీ ఎంపీ గెలిచినారు. ఏం చేసినారు మదనపల్లికి? మీ 5 సంవత్సరాలు లిస్ట్ చేయండి. సంవత్సరానికి 5 కోట్లు ఎంపీకి వస్తుంది. ఎంత డబ్బు ఇచ్చారు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి? లిస్ట్ ఇవ్వండి చూద్దాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ కోణం ఎక్కడ ఏ ప్లాట్ఫామ్లో అయినా సిద్ధంగా ఉన్నా నేను. మీరు ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ గురించి నా గురించి మాట్లాడాలంటే మీకు మళ్ళీ మీ చరిత్ర ఉండదు చెప్తున్నాను, మర్యాదగా చెప్తున్నాను. ఈరోజు కూడా చెప్తున్నాను, చంబకూరు రోడ్డుకి మొన్ననే 2 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్డు ఇచ్చినాను. ఏదైతే ఇప్పుడు నీరుగుట్టూరుపల్లి కాలువలకి 4 కోట్లు ఇస్తున్నాను. 75 కోట్ల అభివృద్ధి ఈ 18 నెలల్లో చేసినాను. 400 కోట్లు సిగ్గు మీరు అసలు మీకు ఆ సభలో కూర్చుండే నైతిక విలువలు లేవు. ఆ చూడండి మున్సిపాలిటీ ఎట్లా చేసినారు, గార్బేజ్ ఉండే మున్సిపాలిటీ లాగా ఉండదు. ఆ మీరు హాల్ కూడా మీరు పెయింట్ కొట్టించుకోలేని దద్దమ్మలు మీరు మాట్లాడుతున్నారు. ఏమి ఇంకా మీకు అసలు నైతిక విలువలు ఉంటే ఎప్పటికో రాజీనామా చేసిండాలి. మదనపల్లికి మీరు పావులాగా వాడుకొని మంత్రి పదవుల కోసం అడ్డం పెట్టి మదనపల్లి మీరు జిల్లా చేయకుండా చేసిన చరిత్ర మీరు. ఈరోజు జిల్లా మాటిచ్చింది మేము, జిల్లా తెచ్చింది మేము, జిల్లా ప్రకటన చేసింది మేము. ఏమి ఆ రోజు 2024లో ఏ సభలో ఎక్కడైతే బెంగళూరు బస్ స్టాండ్లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో అక్కడే దానికి కృతజ్ఞత సభ జరిపాము. మేము కృతజ్ఞతకు బాధ్యతగా ఉండే మనుషులం. అదే కాకుండా శాసనసభ్యుడిగా నేను పనిచేసిన పనితీరు మీ ఎమ్మెల్యేలు ఎవరో వయసు 20 ఎంతమంది మీ ఎమ్మెల్యేలు 11 ఎమ్మెల్యేలు ఏమన్నా చేసినా లే, మీరు ముందు ఉన్న 152 ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకు కూడా ఛాలెంజ్ చేస్తున్నా నేను. నా పనితీరుకు నేను చేసిన పనితనాన్ని మీరు ఏమన్నా నా సమానంగా పనిచేసినట్టు ముందర రండి చూద్దాం. ఇదే కాకుండా ఈరోజు CMRF 6 కోట్లు ఇచ్చిన మదనపల్లి కోసం.
ఇదే కాకుండా నిత్యం తెల్లవారి 7 గంటల నుంచి రాత్రి 12 గంటలు 11:30 వరకు, నిన్న రాత్రి నాకు ఇంటికి పోవడం 12:30 అయింది. ఆఫీస్లో అంతమంది మనుషులు ఉన్నారు. మీరు మాట్లాడతారు సిగ్గు లేకుండా. మీ భూములు కబ్జాలు చేసిన లిస్ట్ ఇవ్వమంటారా? మీరు ఇప్పుడు ఈ మధ్యలో ఎవరెవరితో లాలిచ్చి పడినారు లిస్ట్ ఇవ్వమంటారా? ఎక్కడెక్కడ మీరు ఏ ఏ భూమి కబ్జా చేసి ఎవరెవరు ఎంతెంత చేసినా నా దగ్గర లిస్ట్ ఉంది. ఇప్పుడు చదవమంటే వాళ్ళు వాళ్ళ సతీమణి అందరూ ఎవరెవరి పేర్లు అన్నీ చదువుతా ఇక్కడే. బుద్ధి మర్యాదగా ఉండండి, భద్రం. నమస్తే. టిపు సుల్తాన్ మైదానం సిద్ధం సభలో సాక్షాత్తు ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి పరదాలు కట్టుకొని వచ్చేసారు. లోపలికి వచ్చేసిందే. అక్కడ నిలబడి ఏం మాట్లాడినారంటే, మదనపల్లి అభివృద్ధికి 70 కోట్లు ఇస్తున్నామన్నారు, టిపు సుల్తాన్ మసీదుకి డబ్బులు ఇస్తామన్నారు, పట్టణ అభివృద్ధికి 30 కోట్లు అన్నారు, ఏం పెద్ద మసీదుకి 5 కోట్లు అన్నారు. ఎక్కడిచ్చారా మీరు డబ్బులు? ఎక్కడ పెట్టుకుంటున్నారు మొగాలు మీరు? ఏమి అసలు మీకు మొగలు చూపించే మీకు అర్హత ఉందా? సిగ్గు లేకుండా మాట్లాడతారు.